నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్ నందు వెలసిన సయ్యద్ జలాల్ డోంగ్రి సాహెబ్ ఉర్సులో ఓ అద్భుత ఘటన చోటు చేసుకుంది. ఏమైనా అనుకున్న కోరికలు నెరవేరాలంటే అక్కడ ఉండే చిన్న బండరాయి మీద కూర్చుంటే మనం అనుకున్న పని అవుతుంది అంటే బండరాయి తిరుగుతుంది, లేకుంటే తిరగదు. ఇది చూసిన భక్తులకు ఆశ్చర్యపరిచింది. ఉర్సులో భక్తులు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు తమ తమ కోరికలు నెరవేర్చినందుకు గాను తన కోరికలు నెరవేర్చడం జరిగింది.
नारियल फोड़ले को।
ఆదోని ఆర్ట్స్ రోడ్ లో వెలిసిన జలాల్ డోంగ్రి దర్గా కాడ ఉన్నాం మేము.
बच्चे अच्छा फिर इधर।
अच्छा पढ़ तुम को, अच्छा पढ़ना बोल को बोले रे।
ఉరుసు జరుగుతుంది. మనం చూడొచ్చు ఇక్కడ సాయిబారు ఇక్కడ ఉండే ప్రత్యేకత ఏమి ఏం లేదనేది సాయిబ్ ఉన్నారు, సాయిబ్తో మాట్లాడదాం తెలుసుకుందాం. మీ పేరు?
My name is Hazrat Syed Shah Zubair Ahmed Khadri Sajja.
Okay, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను మా తాత ముత్తాతల నుంచి ప్రెసెంట్ ఇప్పుడు ఈ దర్గాకి సజ్జాదా నషీన్ అండ్ ముతవల్లి.
ఓకే, ఈ తాత పేరు ఏమి?
ఈ తాత పేరు హజరత్ సయ్యద్ షా జలాలుద్దీన్ ఖాద్రి అల్ బగ్దాది ఉర్ఫ్ హజరత్ జలాల్ డుంగ్ రహమతుల్లాహి అలైహి ఆదోని.
తాత ఎప్పుడు వచ్చినాడు ఇక్కడ ఆదంలో?
తాత ఆదోనికి వచ్చి మూడు వందల సంవత్సరాల పైన అయింది.
మూడు వందల సంవత్సరాల పైన. తాత అప్పుడు ఏమైనా మహిమలు చూపించారా?
తాత అప్పట్లో పదహారేళ్ల వయసులోనే ఆదోనికి వచ్చినాడు.
ఓకే, మహిమలు మహిమలు ఏమైనా?
మహిమలో ఆ తాత మహిమ ఏమంటే ఆదోని రారాజు మనుముడికి కళ్ళు లేకున్నప్పుడు తాత దగ్గర తన మనుముడి తీసుకుపోయి అక్కడ తాత దగ్గర కూర్చోపెట్టినాడు. అప్పుడు తాత తన చెయ్యి ముట్టించి ఇట్లా ముట్టిన తర్వాత ఆ బాబుకి కళ్ళు వచ్చినాయి. అప్పట్లో ఆ తాతకి ఆదోని రారాజు బసాల జంగ్ నవాబ్ గారు ఇనాం ఇచ్చినారు పదకొండు వందల తొంభైలో.
అంటే ఈనామంటే ఇక్కడ ఉండే స్థలం
ఈ ఉంటే పదహారు ఎకరాలు భూమి ఇనాం ఇచ్చినారు తాత పేరు పైన.
భూమి ఇనాం ఇస్తారు, తాత పేరు మీద ఇచ్చారు.
తాత ముఖ్యంగా the granted by the Basalat Jung Nawab Adoni Nawab గారు ఇచ్చినారు.
ఇప్పుడు మీరు ఇక్కడ సాహెబ్గా చేస్తున్నారా, వంశపరంగా వస్తుందా ఎలా?
మనం వంశస్థులై
వంశిస్తున్న మీరు ఎన్నో వంశం?
నేను ఇప్పుడు తాతకి ఏడో మనుముడు, తాత పెద్దన్న కొడుకు పిల్లలు మనం.
ఏడవ మనవడు. ఓకే ఓకే, అట్లా ఏడవ మనవడు అంటే వంశపరంగా అప్పటి నుంచి నడుస్తుంది.
ఏడో మనుముడు అప్పటి నుంచి తాత పెద్ద అన్న మండిగిరిలో ఉన్నాడు, సయ్యద్ షాకిర్ ఖాద్రి రహమతుల్లా అలై.
ఓకే, ఇక్కడ మీరు ఇప్పుడు మహిమలు ఇక్కడ ఏం చేస్తారు? మహిమలు ఇక్కడ ప్రజెంట్
ఈ జలాడుంగ్రి తాత దగ్గర వేలాది మంది భక్తులు వస్తారు. తన తన కోరికలు ఏదైనా తెచ్చుకున్న ఆ తాత తన కోరికలను తీరుస్తాడు.
ఇక్కడ తాత మహిమలు ఇప్పుడు ఏమైనా జరిగిన ఉన్నాయా?
ఇప్పుడు ప్రెసెంట్ తాత మహిమ ఏమంటే దర్గా ముందర ఒక బరువైన గుండరాయి ఉంది. పదకొండు మంది తన చూపుడు వేలుతో తాత బరువైన రాది సయ్యద్ జలాల్ డోంగ్రి బాబా వారి కృపత ఎత్తబడును. దీని దర్గా వెనుక భాగము అంటే తాత పాదాల కింద ఒక రాయి ఉంది, రాయి చెక్క ఉంది. అది తన మొక్కుబడి పిల్లలు కాలేకుంటే ఆ ప్రమోషన్స్ గురించి, జాబ్ గురించి ఎటువంటి కోరికలు ఆ మొక్కుబడి రాయి అది. ఏదైనా తన మనసులో ఉన్న కోరిక ఉంటే అది రాయి తమంతా తానే కుడి వైపు తిరుగుతుంది, ఎడమ వైపు తిరిగంటే స్లోగా తమ పనులు అవుతాయి పూర్తి. ఇప్పుడు ఇప్పుడే జనాల ముందర ఒక మహిమ చూపి చూసినారు. ఆ పాపకి చాలా ఏళ్ళ నుంచి ఎన్నో డాక్టర్ల దగ్గర చూపించినారు, అయినా ఆమెకి పిల్లలు కాలేదు. జలాడుంగ్రి తాత దగ్గర తన మనసులో ఎన్నో రోజులు అనుకుని తిరిగిన తర్వాత ఆమెకి ఒక కొడుకు పుట్టినాడు. దాని గు- దాని దాని ఎంత బెల్లం తన తూకం చేపించి తాత మొక్కుబడి తీర్చింది.
అంటే ఆ పిల్లోని ఎంత బరువు ఉంది అంత బరువు బెల్లం తెచ్చి ఇవ్వడం జరిగింది.
బెల్లం తెచ్చి ఇవ్వడం జరుగుతుంది దర్గాకి.
ఓకే, ఆ బెల్లం మీరు ఏం చేస్తారు?
మన బెల్లం ఏం చేస్తారంటే ఏదైనా స్వీట్ చేసి భ- వచ్చిన వాళ్ళకి భక్తులకి దానికి అన్న అన్నదానం చేపిస్తాం స్వీట్.
అన్నదానం అన్నదానం చేస్తారు. ఓకే, మీ పేరు?
నా పేరు హజరత్ సయ్యద్ షా జుబేర్ అహ్మద్ ఖాద్రి, సజ్జాదా నషీన్ ముతల్లి, హజరత్ సయ్యద్ జలాల్ డుంగ్ రహమతుల్లాహి ఆదోని.